హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారు కదా? ఏదైతే civil women women P C training సంబంధించి సివిల్ ఉమెన్ పీసీ ట్రైనింగ్ సంబంధించి మనకి ప్రజెంట్ వచ్చి రెండు ట్రైనింగ్ సెంటర్స్ ఉన్నాయని చెప్పుకున్నాం. ఒకటి ఒంగోలు, రెండోది విజయనగరం. అయితే ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను డ్యూటీకి అయితే వెళ్ళడం జరిగింది. డ్యూటీకి వెళ్ళినప్పుడు రెండు వేల పద్దెనిమిది ఉమెన్ పీసీస్ ఒక ఇద్దరు అయితే నాకు డ్యూటీ దగ్గరికి వచ్చారన్నమాట. వాళ్ళు కూడా మన ఛానల్ అయితే ఫాలో అవటం అయితే జరుగుతుందంట. మన ఛానల్ చూసారు, వాళ్ళు చూస్తున్నారు, నన్ను గుర్తుపట్టారు. సార్ మీరు ఇలాగ యూట్యూబ్లో వీడియోస్ చేస్తారు కదా, మీ మీ వీడియోస్ నేను చూసామంటే చాలా సంతోషం అనిపించింది. అయితే మ్యాటర్ ఏంటంటే వాళ్ళు రెండు వేల పద్దెనిమిది ఒంగోలు బెటాలియన్లో ట్రైనింగ్ చేశారనమాట. వాళ్ళనైతే కొన్ని వివరాలు అయితే కనుక్కోవడం జరిగింది. ట్రైనింగ్ ఏంటి, ఎలాగ ఉంటుంది అని చెప్పేసి అడగడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఎవరైతే మన ఛానల్ చూస్తున్నటువంటి ఉమెన్స్ పీసీస్ ఉన్నారో లేకపోతే భవిష్యత్తులో వచ్చేవాళ్ళు ఉన్నారో వాళ్ళందరి కోసం మరి ఈ ట్రైనింగ్ ఎలా ఉంటుంది అనే దాని గురించి అడగడం అయితే తెలిసి జరిగింది ఫ్రెండ్స్. ఆ ఒంగోలు ఒంగోలు ట్రైనింగ్ సెంటర్స్లో మనం ఏదైతే అంతకుముందు వీడియో చేసుకున్నామో ఆ విధంగానే ఎర్లీ మార్నింగ్ అందరికీ కూడా ఒకటే విధంగా ట్రైనింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. అయితే చాలామంది అడిగింది <laughs> విషయం ఏంటంటే, అన్న మా చేత కూడా రన్నింగ్ చేపిస్తారా, ఎన్ని రౌండ్స్ రన్నింగ్ అనేది చేపిస్తారు ఏంటి అని చెప్పేసి చాలామంది అడగడం అయితే జరిగింది. పర్టికులర్గా నేనైతే దానికి సంబంధించిన పీటీ గురించి అడగడమే జరిగిందనమాట. ఆ చెల్లోళ్ళు చెప్పింది ఏంటంటే, అనయ్య నాలుగు రౌండ్లు రన్నింగ్ అయితే పరిగెట్టిస్తారని చెప్పేసి చెప్పారు. ఫోర్ రౌండ్స్ చేపిస్తారంట. ఉమెన్ పీసీస్ చేత కూడా నాలుగు రౌండ్స్ రన్నింగ్ అయితే చేపిస్తారు అనయ్య అని చెప్పేసి అన్నారు. ఆ తర్వాత పీటీ ఎక్సర్సైజులు ఉంటాయి అన్నయ్య. పీటీ ఎక్సర్సైజులు ఉన్న తర్వాత మామూలుగానే వెపన్ ఎలా విధంగా ఉంటుందో వెపన్ క్లాసెస్ ఉంటాయి, డ్రిల్ ఉంటుంది అన్నయ్య. ఆ డ్రిల్ కూడా చేస్తాము. ఏదైతే మేల్ క్యాండిడేట్స్కి బీఓఎస్సి పీపీటీ ఉందో అదేవిధంగా మాకు కూడా బీఓఎస్సి పీపీటీ పీపీటీ అనేది పెట్టారన్నయ్య. అయితే మేల్ క్యాండిడేట్స్కి కొంచెం వాళ్ళు తొందరగా చేస్తారు, కానీ మేము కంప్లీట్ అయితే చేసాం అన్నయ్య అని చెప్పేసి అనమాట. అంటే నేను ఈ వీడియో ఎందుకు చెప్తున్నానంటే, యాజ్గా మీరు భయపడుతున్నట్టు పెద్ద ఎక్కువ రౌండ్స్ పరిగెట్టించేస్తారా ఏంటని చెప్పేసి అడిగారు కాబట్టి ఎక్కువ రౌండ్స్ ఏమి కాదంట, నాలుగు రౌండ్స్ అయితే పరిగెట్టిస్తారని అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. పీటీ చేపిస్తారు, అదేవిధంగా డ్రిల్ చేపిస్తారు, వెపన్కి సంబంధించి వెపన్లు కోలన జోడన, వెపన్లను ఏ విధంగా క్యారీ చేయాలి అవన్నీ కూడా నేర్పిస్తారు, డ్రిల్ ప్రాక్టీస్ చేపిస్తారు, అవన్నీ కూడా చెప్పే చెప్పడం అయితే జరిగింది. లాఠీ పీరియడ్ కూడా నేర్పిస్తారని చెప్పారు. అదేవిధంగా ఫ్రై ఫైరింగ్ ప్రాక్టీస్ కూడా చేపిస్తారనియ అని చెప్పడం అయితే జరిగింది. ఆ తర్వాత లా అండ్ ఆర్డర్ క్లాసెస్ అనేవి ఉంటాయన్నయ్య. లా అండ్ ఆర్డర్ క్లాసెస్లో దానికి సంబంధించినటువంటి క్లాసులన్నీ చెప్తారు. ఇంకా అవన్నీ కూడా మనం గ్రౌండ్తో సంబంధం లేకుండా వెళ్ళి నేర్పిస్తారు. దానికి సంబంధించినటువంటి ప్రాక్టికల్గా కూడా కొన్ని నేర్పించడం అయితే జరుగుతుందని చెప్పేసి అన్నారు. ఆ తర్వాత డ్యూటీస్ కోసం అడిగాను అనమాట. ఇప్పుడు ప్రజెంట్ మీరు డ్యూటీ చేస్తున్నారు కదా అని చెప్పేసి అడిగితే వాళ్ళైతే ఏజెన్సీ ఏరియాలో చేస్తున్నారు కాబట్టి మీరు ఏజెన్సీ ఏరియాలో మీకు డ్యూటీ ఎలా ఉంటుంది అసలు ఏంటి అని చెప్పేసి అడగడం అయితే జరిగింది.
ఏజెన్సీ డ్యూటీల్లో వాళ్ళు మార్నింగ్ సెవెన్కి వస్తారంట. మార్నింగ్ సెవెన్కి వచ్చి ఈవినింగ్ సెవెన్ వరకు అయితే ఉంటామన్నయ్య. మార్నింగ్ సెవెన్కి వచ్చి ఈవినింగ్ సెవెన్ వరకు ఉంటాము. మనకి రిసెప్షన్లో మేమే చూసుకుంటాము. రిసెప్షన్ డ్యూటీ చాలా బందోబస్తుకు వచ్చారన్నమాట. ఇవాళ బందోబస్తు డ్యూటీకి అయితే రావాల్సి వచ్చింది. అయితే నేను అడిగాను, మరి ఇంకేం డ్యూటీస్ మీరు చేయవచ్చు, స్కిల్ ఉంటే కోర్టు డ్యూటీస్ మీరు చేయొచ్చా అంటే ఆ చెల్లెళ్ళు ఏం చెప్పారంటే, అన్నయ్య కోర్టు డ్యూటీస్ కూడా మేము చేస్తాము, స్కిల్ ఉన్నవాళ్ళు కోర్టు డ్యూటీ చేయొచ్చు, స్కిల్స్ ఉన్నవాళ్ళు ఆ సిస్టమ్ మీద కంప్యూటర్ వర్క్ ఏదైతే ఉందో ఆ సిస్టమ్ మీద వర్క్ చేసుకోవచ్చు అని చెప్పేసి అయితే చెప్పడం అయితే జరిగింది. ఇంకా ఎవరన్నా ఐఎస్డబ్ల్యూకి వెళ్ళారంటే వాళ్ళు కూడా చెప్పారు, చాలామంది అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా ఐఎస్డబ్ల్యూకి వింగ్స్కి అయితే వెళ్ళడం జరిగింది అన్నయ్య అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. ఇంకా సిటీలో డ్యూటీస్ ఎలా ఉంటాయమ్మా అని చెప్పేసి అడగడం కూడా జరిగింది. సిటీస్లో మూడు షిఫ్ట్లు డ్యూటీస్ ఉంటాయి అనేది మనం ఏదైతే గత వీడియోలో చెప్పామో ఆ వీడియోలో చెప్పిన విధంగానే సిటీస్లో అయితే మూడు షిఫ్ట్లు డ్యూటీస్ అయితే ఉండడం జరుగుతుంది అనమాట. ఏవైతే మనం చెప్పుకున్నామో డ్యూటీస్ ఉమెన్ ఫీజెస్ సంబంధించి అవన్నీ కూడా ఎగ్జాక్ట్లీగా మనం ఏదైతే చెప్పామో వాళ్ళు అవే చెప్పారు. బందోబస్తు డ్యూటీలు అయితేనేంటి, దానికి సంబంధించిన కేసుకు సంబంధించిన రాసుకోవడం అయితేనేంటి, అవన్నీ కూడా ఆల్మోస్ట్ నేను దానికి సంబంధించిన అన్నీ చెప్పేశాను. ఇక కానీ ఒకసారి వాళ్ళు మనకి టచ్ అయ్యారు కాబట్టి ఒకసారి ట్రైనింగ్ ఎలా ఉంటుంది, వెళ్ళబోతున్నటువంటి ఉమెన్స్ పీసెస్ ఉన్నారు చాలామంది చెల్లి మనల్ని మన ఛానల్ చూసేవాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ కూడా కొన్ని డౌట్స్ అడుగుతారు అన్నప్పుడు అన్న అందరూ కలిపి చేస్తాం కదా అలవాటు అయిపోతుంది, అంత కష్టమేమి ఉండదని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. అది ఈ విధంగా మనకి సంబంధించినటువంటి ఉమెన్ పీసెస్కి ట్రైనింగ్ అనేది ఉండడం అనేది ఉంటుందని చెప్పేసి చెప్పారనమాట. ఎందుకంటే ఇది బై ఎక్స్పీరియన్స్తో ఒకసారి కనుక్కుని మళ్ళీ చెప్తే బాగుంటుంది అని అనిపించింది కాబట్టి మీకోసం మళ్ళీ చెప్పడం అయితే జరుగుతుందనమాట. ఇంకా సెలవులు కూడా అడిగాను, సెలవులు కూడా యాజ్ it ఈజ్గా ఎప్పుడు సెలవు పెట్టుకుని ఇస్తారన్న. అదేవిధంగా మనకి ఏదన్నా ఇప్పుడు బందోబస్తు డ్యూటీకి వెళ్ళి వస్తాం కాబట్టి ఈ బందోబస్తు అయిపోయిన డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోతాం అన్నయ్య. అప్పుడప్పుడు తపాల డ్యూటీ అని ఉంటుంది అన్నయ్య, కాకినాడ అటు వెళ్ళాలనుకుంటే ఎస్పీ ఆఫీస్కి వెళ్ళి అటు నుంచి అటు ఓ రోజు ఉండి రావడం అది జరుగుతుంది అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. అది దానికి సంబంధించినటువంటి ఉమెన్ పీసెస్కి సంబంధించినటువంటి ఒక వీడియో అనమాట. ఇది మీకోసం చేస్తున్నటువంటి video. Thank you thank you.